నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కరోనా తర్వాత కువైట్ ప్రభుత్వం తన యొక్క సేవలన్నీ ఆన్లైన్ ద్వారా ప్రజలకు అందించాలని చెప్పి సాహెల్ యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. అందుబాటులోకి తీసుకువచ్చిన తర్వాత ఈ యొక్క యాప్ అనేది అరబిక్ భాషలో మాత్రమే ఉంది. దీంతో కువైట్లో ఉన్న 33 లక్షల మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అందులో కొంతమందికి అరబిక్ భాష వచ్చు. అరబిక్ భాష రాని వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మన భారతీయులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మన యొక్క భారతీయుల్లో కొంతమందికి అరబిక్ భాష వచ్చినా సరే మిగతా వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడేవారు. అలాగే సాహెల్ యాప్ ను మనం ఇంగ్లీష్ లో మనం చూడాలనుకుంటే వేరే యాప్లను ఇన్స్టాల్ చేసుకొని దాని ద్వారా ఇంగ్లీష్ లో అయితే మనం సాహెల్ యాప్ ను ఉపయోగించే వాళ్ళం. ఇకపై అటువంటి ఇబ్బందులు లేవని చెప్పేసి సాహెల్ యాప్ ప్రతినిధి ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ లో ఆన్లైన్ సేవల కోసం ఏకీకృత ప్రభుత్వ అప్లికేషన్ సాహెల్ త్వరలో ఇంగ్లీష్ వెర్షన్ యాప్ ను అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రకటించింది. అప్డేట్ ప్లాట్ఫామ్ ను విస్తృత శ్రేణి వినియోగదారులకు మరింత అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది. దీని ద్వారా అరబిక్ భాష రాని వారు ఎవరైతే ఉన్నారో వారు ఆంగ్ల భాష నుంచి, ముఖ్యంగా ఇంగ్లీషు భాష నుంచి సేవల నుంచి ప్రయోజనం పొందవచ్చని చెప్పి, అలాగే ఇంగ్లీష్ వెర్షన్ విడుదల తేదీనైతే ఇంకా ప్రకటించలేదు. అయితే ఈ ప్రకటన అప్లికేషన్ యొక్క పరిధిని విస్తరించడంలో ఒక ముఖ్యమైన దశను సూచిస్తూ ఉందని చెప్పి, సాహెల్ యాప్ ప్రస్తుతం ఒక ప్లాట్ఫామ్ ద్వారా వివిధ ప్రభుత్వ సేవలు అందిస్తూ ఉంది. కువైట్లోని పౌరులు మరియు ప్రవాసుల కోసం ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతూ ఉందని చెప్పి, ప్రస్తుతం సాహెల్ యాప్ అరబిక్ భాషలో అందుబాటులో ఉంది. త్వరలో ఇంగ్లీష్లో అందుబాటులోకి రానుంది. దీంతో కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో సాహెల్ యాప్ ను ఈజీగా ఉపయోగించవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.